నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మీ యొక్క మొబైల్ ఫోన్ కూడా ఇటువంటి మెసేజ్లు వస్తూ ఉంటే జాగ్రత్తగా ఉండాలని చెప్పి Kuwait traffic department, ministry of interior కువైట్లోని కువైటీ ప్రజలను మరియు ప్రవాసులను హెచ్చరించింది. ఎందుకంటే ఇటీవల కాలంలో ఆన్లైన్ మోసాలు రోజురోజుకు పెరిగిపోతూ ఉన్న నేపథ్యంలో కువైట్లోని కొంతమంది మొబైల్స్ కు మనం చూసుకుంటే మెసేజ్లు వస్తూ ఉన్నాయి. మీ పైన ట్రాఫిక్ జరిమానాలు ఉన్నాయి, ఆన్లైన్ ద్వారా మీరు ఈ యొక్క జరిమానాలు చెల్లించాలి, సకాలంలో మీరు జరిమానాలు చెల్లించకపోతే చట్టపరమైన చర్యలు తీసుకుంటాము, అలాగే మీ యొక్క లైసెన్స్ కూడా రద్దు చేయబడుతుందని చెప్పేసి మెసేజ్లు వస్తూ ఉన్నాయి. దీంతో చాలా మంది ప్రజలు భయపడి లైసెన్స్ రద్దు అవుతుందేమో అని చెప్పేసి చాలా మంది ఆన్లైన్ ద్వారా ఈ యొక్క ట్రాఫిక్ జరిమానాలు అయితే కడుతూ ఉన్నారు. దీంతో చాలా మంది మోసపోతూ ఉన్నారు, డబ్బును కోల్పోతూ ఉన్నారు. దీనిపైన కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ స్పందించడం జరిగింది. కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ నుంచి ఎటువంటి సందేశాలు రావని చెప్పేసి అంతర్జాతీయ నెంబర్ల నుంచి కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ మీకు మెసేజ్లు చేయడం కానీ ఫోన్ చేయడం కానీ ఎటువంటి పనులు చేయదని చెప్పేసి, మీరు ఏదైనా ట్రాఫిక్ సంబంధించిన జరిమానాలు చెల్లించాలంటే సాహెల్ అప్లికేషన్ ద్వారా చెల్లించాలని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే ప్రస్తుతం కువైట్లో Gulf కప్ జరుగుతూ ఉన్న నేపథ్యంలో టికెట్లు కూడా అధికారిక ప్లాట్ఫామ్ల ద్వారా మాత్రమే కొనుగోలు చేయాలని చెప్పి, ఆన్లైన్లో ఏ వెబ్సైట్ పడితే ఆ యొక్క వెబ్సైట్లో టికెట్లు కొనుగోలు చేయడం వల్ల మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి మీ యొక్క మొబైల్స్కు ఇటువంటి మెసేజ్లు వచ్చినప్పుడు స్పందించకుండా ఉండడం మంచిది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.